అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ pm Kisan రెండో విడతకు సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం ఫైనల్ డేట్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఈ ఫైనల్ డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఈసారి 50 లక్షల మంది భూమి ఉన్నటువంటి రైతులకు భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా మనకు కౌలు రైతులకు, అలాగే గత తొలి విడతలో 5,50,000 మంది రైతులకు తొలి విడత డబ్బులు పడలేదు. ఆ రైతులకు తొలి విడత, రెండో విడత, అలాగే కౌలు రైతులకు ఒకేసారి 14,000 రూపాయలు ఈ యొక్క డబ్బులు అయితే ప్రభుత్వం వేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ pm Kisan పథకం అనేది రైతులకు పంట పెట్టుబడి సాయం కోసం ప్రభుత్వం అందించేటువంటి ఏకైక పథకం అన్నమాట. మరి ఈ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాయి. తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇలా మూడు విడతల్లో 20,000 రూపాయలను అందించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ pm Kisan పథకానికి సంబంధించిన రెండవ విడత నిధులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమయ్యి ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను మరొకసారి రైతులకు తెలియజేస్తూ ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు ప్రధాని మోదీ గారు pm Kisan 21వ విడత నిధులను ముందుగా విడుదల చేస్తారని, తర్వాత అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పేసి ఒక ప్రకటన రావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో 47 లక్షల మందికి పైగా కొన్ని కోట్ల రూపాయలను మనకు రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం తొలి విడత కింద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000 రూపాయలు, pm Kisan పథకం ద్వారా 20వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే మనకు అందించడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm Kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను ఎప్పుడు వేస్తున్నారు, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మరి కౌలు రైతులకు ఏం చేసుకుంటే కౌలు రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుంది, అలాగే గత తొలి విడతలో డబ్బులు పడినటువంటి 5,50,000 మందికి ఇప్పుడు ఒకేసారి రెండు విడతల డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఈ రెండు విడతల డబ్బులు రావాలంటే ఈ రైతులు ఏం చేసుకోవాలనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే ఇంకా మీ derangula Mahesh ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు చేరవేస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే తీసుకొచ్చింది. మరి రైతన్నలు ఇప్పటికే ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి చూస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత మరొకసారి 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి రావాలంటే మనం చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అలాగే ఇక్కడ తొలి విడత ప్రభుత్వం విడుదల చేసినప్పుడు మనకు దాదాపు 60 లక్షల మందికి పైగా మన ఆంధ్రప్రదేశ్లో రైతన్నలు ఉంటే ఇందులో ప్రభుత్వం వెరిఫికేషన్ చేసి నిజమైనటువంటి రైతులకు మాత్రమే యొక్క సాయాన్ని అయితే అందించడం జరిగింది. అంటే పంట పెట్టుబడి సాయాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ నిజమైనటువంటి సాయంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తొలి విడతలో మనకు చాలామందికి భూమి ఉన్నా కానీ డబ్బులు పడలేదు. మరి భూమి ఉన్నా కానీ డబ్బులు ఎందుకు పడలేదని చూస్తే ఇక్కడ వారి భూమి అనేది ఆన్లైన్ కాలేదు. అంటే వారి యొక్క భూమి ఖాతా నెంబర్కి ఆధార్ నెంబర్ అనేది లింక్ అవ్వాలి. ఆధార్ నెంబర్ లింక్ అయితే ప్రభుత్వం మనకు వెబ్ల్యాండ్లో వీరి వివరాలు కనిపిస్తాయి. ఇలా ఆన్లైన్ కానటువంటి వారికి భూమి దాదాపు 5 లక్షల మందికి పైగా వారి భూమి అనేది ఆన్లైన్ కాలేదు, 5,50,000 మందికి. మరి అటువంటి ఆన్లైన్ కానటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క మనకు ఈ యొక్క డబ్బులను మళ్ళీ కూడా ఇప్పుడు రెండో విడతతో కలిపి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని వారి భూమిని ప్రభుత్వమే సొంతంగా ఉచితంగా రైతుల మీద భారం పడకుండా దాదాపు 2 కోట్ల రూపాయల భారం పడుతుంది ప్రభుత్వం మీద. దానిని ప్రభుత్వం ఉచితంగా భరించుకుని రైతులకు మేలు చేస్తూ ఈ 5,50,000 మంది భూమికి వారి వివరాలను ఆన్లైన్ చేయడం జరిగింది. మరి వారికి ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడతలో 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. అంటే వారికి తొలి విడత 7,000 రూపాయలు, ఇక్కడ రెండో విడత 7,000 రూపాయలు, మొత్తం కూడా 5,50,000 మందికి 14,000 రూపాయలను ప్రభుత్వం అందించబోతోంది. ఇక తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి యథావిధిగా ఈ రెండో విడతలో మనకు ఈ యొక్క 14,000 రూపాయలు అయితే వారికి తొలి విడతలో రాని వారికి వస్తుంది. ఇక్కడ రెండో విడతలో మాత్రం తొలి విడత వచ్చిన వారికి 7,000 రూపాయలే రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి ఇది మంచి అవకాశం. ఇక రెండో విడతకు సంబంధించి ఇప్పుడు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న వారున్నా కానీ అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచిస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం వేరు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పథకం వేరు, రెండు కూడా వేరువేరు పథకాలు అన్నమాట. మరి రెండు వేరువేరు పథకాలు కాబట్టి మీరు అన్నదాత సుఖీభవ పథకానికి ఒకసారి అప్లై చేసుకోవాలి, పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. ఇట్లా అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రభుత్వం వెరిఫికేషన్ కూడా చేస్తుంది. అంటే ప్రతిసారి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేటప్పుడు ఈ వెరిఫికేషన్ను ప్రభుత్వం ప్రారంభిస్తుందన్నమాట. మరి ఇప్పుడు రెండో విడత డబ్బులు వేస్తున్నారు కాబట్టి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రారంభించి మనకు మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 3 లక్షల మందికి పైగా అనర్హులు ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెరిఫికేషన్ చేస్తుంది. ఈ వెరిఫికేషన్లో కనుక మీరు కనుక అర్హులు కాదని కనుక చేరితే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అనేది రాదనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్న కూడా ఒకసారి మీరు ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. నేను ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా గత వీడియోలో చెప్పాను, ఒకసారి ఆ వీడియోలు చూడండి. లేకపోతే మీరు మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి క్యాప్చాన్ ఎంటర్ చేసి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మీకు నిజంగా అర్హత ఉంటే ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత 7,000 రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మీతో పాటు అంటే ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారనేది చివరిలో చెప్తాను. మరి మీతో పాటు ఇక్కడ కౌలు రైతులు కూడా ఉన్నారు. అంటే మీకు భూమి ఉంది, మీరు మీ భూమిని సాగు చేయలేకపోతున్నారు, మీరు వేరొకరికి కౌలుకి ఇచ్చారు. మరి ఆ కౌలు రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి 20,000 రూపాయలను కూడా ప్రభుత్వం ఇక్కడ అందించబోతోంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా, ప్రతి ఒక్కరు కూడా, కౌలు రైతులు కూడా ఇక్కడ ఈ పథకానికి అర్హులు అనమాట. మరి ఈ పథకం మీకు ఆటోమేటిక్గా అప్లై అవుతుంది. అంటే మీరు ఇక్కడ ఒక కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ కార్డుకు సంబంధించి ప్రభుత్వం మనకు అప్లికేషన్లు అనేవి ఓపెన్ చేసింది. మీరు వెంటనే కూడా ఎవరైతే కౌలు రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, ఇనాం భూములు సాగు చేసేటువంటి వారు కానీ, డీ పట్టా భూములు సాగు చేసేటువంటి వారు కానీ, డీకేటీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, ROFR పట్టాలు కలిగి సాగు చేసేటువంటి రైతులు కానీ, ఇట్లా పోడు భూములు ఇవన్నీ కూడా, ఈ భూములన్నీ కూడా మీరు సాగు చేస్తూ ఉంటే మీరు వెంటనే మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకోవాలి. CCRC card అంటారు. ఈ CCRC కార్డును మీరు తీసుకుంటే ఆ కార్డు ద్వారా మీకు ఈ కౌలు రైతులు అని చెప్పి గుర్తించి ప్రభుత్వం మీకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తుంది. మరి ఈ రెండో విడతలో మీకు 14,000 రూపాయలనైతే కౌలు రైతులకు ప్రభుత్వం అయితే అందించబోతోంది. కాబట్టి ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా భూమి లేనటువంటి రైతులు కూడా సిద్ధంగా ఉండి మీరు ఈ యొక్క పథకం ద్వారా కనుక మీరు లబ్ధి పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేటివి ప్రధానమైనవి. మరి ఇప్పటికే నేను పలుసార్లు చెప్పాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఈసారి మటుకు రెండో విడతలో గత తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి రెండో విడతతో కలిపి 14,000 రూపాయలు, ఇక తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి రెండో విడతలో 7,000 రూపాయలు, ఇక కౌలు రైతులకు 14,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అందించబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే మనకు అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందించడం జరిగింది. ఆ అప్డేట్స్ ప్రకారం మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm Kisan పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి మరి ఏ తేదీని డబ్బులు వేస్తున్నారని చూస్తే మీకు ఈ నెల చివరి వారంలో ఈ డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే అధికారికంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ పాత్ర ఏమీ ఉండదు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటేనే ఇక్కడ అన్నదాత సుఖీభవ వస్తుంది. ప్రధాని మోదీ గారు pm Kisan 21వ విడత 2,000 రూపాయలను విడుదల చేస్తేనే అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలు వస్తుంది. కాబట్టి మనకు ఈ రెండు కూడా అంటే ఇప్పటికే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నారు. ఇంకా 20% మంది రైతులు ఇవేవి కూడా అప్డేట్ చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి మీరు ఇంకా మిగిలినటువంటి రైతులు కూడా నేను చెప్పినట్లుగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం, ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm Kisan పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా జాబితాలో పేరు మాత్రం చెక్ చేసుకోవాలి. నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు అక్కడ చెక్ చేసుకోండి. వ్యవసాయ సహాయకుల ద్వారా కన్ఫర్మ్ అవుతుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇస్తే అవన్నీ కూడా సరిచేసి మీకు ఈ పథకం ద్వారా పైసలు వచ్చే విధంగా చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.